హలో అమ్మలు, మళ్ళీ ఇంకో రెసిపీతో వచ్చేసాను. ఇది అందరూ కామన్గా చేసుకునేదే ఇంట్లో పప్పు చారు. కానీ నార్మల్గా అందరం కందిపప్పుతో చేస్తాం కదా, నేను పెసరపప్పుతో చేశాను. ఎందుకంటే కందిపప్పుతో తింటే కొంచెం హెవీగా అనిపిస్తుంది కొద్దిగా తినగానే. బట్ ఈ పెసరపప్పు అనేది చాలా లైట్గా ఉంటుంది మనకి, ప్లస్ చలువ కూడా. కొంచెం జ్వరం ఉన్నా కానీ లేకపోతే కొద్దిగా వెచ్ ఇప్పుడు ఎండలో బాగా ఉండి మనకు వేడైనప్పుడైనా కూడా ఈ పప్పుచారు చేసుకుంటే హ్యాపీగా వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పప్పుచారు వేసుకొని తింటే చాలా బాగుంటుందబ్బా. అయితే దీనికి కావాల్సిన రెసిపీస్కి కావాల్సినవి ఏమేంటో నేను ఇప్పుడు చెప్తాను. ఇంగ్రీడియంట్స్: పెసరపప్పు, ఒక కప్లో పెసరపప్పు అండ్ చింతపండు, పోపు వేసుకోవడానికి నార్మల్గా పోన్గింజలు, కొంచెం శనగపప్పు కానీ అది వేసుకున్నా బాగుంటుంది. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఎండుమిర్చి, కరివేపాకు. స్వీట్ వేసుకోవాలి అని అనుకున్నవారు బెల్లం లేదా చక్కెర వాడండి. ఫస్ట్ ఒక ప్యాన్లో లైట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని పెసరపప్పును కొంచెం వేయించుకోండి. బాగా మాడకుండా కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే తీసేయాలి. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే దాంట్లోకి వన్ కప్ ఆఫ్ పెసరపప్పుకి టూ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకొని బాగా కలపండి. ఇంకొక దాంట్లో చింతపండు నానబెట్టి పెట్టుకోండి. కొద్దిగా ఒక నిమ్మకాయంతో చింతపండుని నానబెట్టేయండి. అయితే ఇప్పుడు ఉడుకుతున్న పెసరపప్పులో మనం ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ పసుపు, కొంచెం ఉప్పు వేసి మూత పెట్టేయండి. పక్కనే ఇంకొక గిన్నె తీసుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత పోను గింజలు వేయండి. పోను గింజలు, ఎండుమిర్చి వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ తీసుకొని అందులో వేసేయండి. అయితే సన్నగా తరిగిన ఉల్లిపాయ కొంచెం రంగు మారే వరకు అట్లాగే వేయించండి. దీంతోనే చాలా మంచి టేస్ట్ వస్తుంది మనకు. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ అండి, అందరికీ తెలిసే ఉంటుంది. బట్ నేను నా స్టైల్లో మీకు చెప్తున్నాను. టమాటర్ కూడా వేసుకున్నాం కదా. వేసిన తర్వాత ఒకసారి పప్పు వైపు చూడాలి. పప్పు మంచిగా అవుతుంది కదా. ఉడికిన తర్వాత కొద్దిగా మంచి స్పూన్తో బాగా కలిపి చింతపండు రసాన్ని అందులో పోసేయండి. చింతపండు రసాన్ని పోసిన తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ అది ఉడికిన తర్వాత, అంటే పప్పు చింతపండు రెండు బాగా కలిసిన తర్వాత అందులోకి ఉప్పు, కారం, కారం మీన్స్ మన మసాలా ఇంట్లో నాది హోమ్ మేడ్ సాంబార్ మసాలా ఉంటుంది, మా అత్తయ్య చేసింది. అది మీకు ఒకసారి రెసిపీ ఎట్లా చేయాలో చేసి చూ చెప్తాను. తర్వాత కొంచెం జీలకర్ర పొడి, లైట్గా మసాలా, ఉప్పు, ఈ పోపు అంతా వేసాం కదా ఇప్పుడు, అది కూడా అందులో వేసుకొని బాగా కలిపి మూత పెట్టేయండి. మూత పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దించేయండి. వేడి వేడి అన్నంలో సాంబార్ రెడీ.